మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరూ పండగ హడావిడిలో ఉన్నారు కదా? అవునండి, ఇంకొక రెండే రెండు రోజులు కదా వినాయకుడి పండగ. అదేనండి, వినాయక చవితి పండగ వస్తుంది కదా. ఆ పండగకి ఈ పూలతో నేను ఎలా తయారు చేశాను ఈ మాల అన్నది ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోవడానికి నేనైతే రెడీ అయిపోయానండి. మా భవానీకి నాలుగు రోజుల ముందే చెప్పాను, నాకు పూలు తీసుకొచ్చి పెట్టు భవానీ అని చెప్పి. పండగ ఇంకో రెండు రోజులు ముందు ఇంకొక రెండు రోజులు ఉందనగానే నేను నాలుగు రోజుల క్రితం చెప్తే ఇదిగో ఈ రోజు తీసుకొచ్చిందండి. ఆ తెస్తూనే నేను ఏ పూలు చెప్పాను, తెల్ల జిల్లేడు పూలు కనుక ఉంటే తెచ్చిపెట్టు భవానీ అని చెప్తే, అమ్మ తెల్ల జిల్లేడు పూలు ఎక్కడా దొరకలేదమ్మా, ఇదిగో ఈ రంగులో ఈ పూలు దొరికినాయి, ఇవి కూడా వినాయకుడికి వేసుకోవచ్చు అంట కదమ్మా, అందుకని ఈ పూలు తీసుకొచ్చానమ్మా అని చెప్తే, సరే భవాని వేసుకోవచ్చు అని చెప్పి చక్కగా తీసుకొచ్చుకున్న పూలు తెచ్చుకున్న వెంటనే చక్కగా మాల కట్టొచ్చు కదా. చూసారా, ఈ పూల మాల పూల మాల కట్టడానికి రెడీ అవుతూ ఆ పూలను ఒక్కసారి గమనించండి మీరు కూడాను. నేను ఆ పూలను గమనించటమే అబ్బా అనుకున్నాను. అవునండి, ప్రొద్దుననంగా తెస్తే నేను నాకు ఇప్పుడు కుదిరి ఇప్పుడు మాల కట్టడానికి రెడీ అవుతున్నప్పుడు ఆ తాజాతనం అంతా పోయింది. చూస్తున్నారా, ఇప్పుడైతే నేనేం చేస్తున్నాను, సూది దారం తీసుకున్నాను. ఈ పూలనికి వడిలిపోయిన పూలని ఏం చేస్తున్నానో చూడండి. అదే మంచిగా ఫ్రెష్గా ఉన్నట్టయితే మాల కట్టేదాన్ని. ఇప్పుడు ఈ వడిలిన పూలని నేను నాలుగు వైపులున్న ఆ తొడాలు తీసేసి, అదేనండి సారీ సారీ నాలుగు వైపులున్న ఆ రెక్కలు తీసి, ఆ తర్వాత మొగ్గలు వేరుగా అట్టు పెట్టాను, అలానే ఇచ్చుకున్న పూలు వేరుగా అట్టు పెట్టాను. ఇప్పుడు ముందుగా అయితే ఇచ్చిన పూలన్నీ నాలుగు వైపులా రెక్కలు తీసేసి ఇప్పుడు మాల కట్టడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఎలా కడుతున్నాను ఏంటి, మాల మాల కడుతున్నానా గుచ్చుతున్నానా అన్నది స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఈజీగా ఈ మాల తయారు చేసుకోవచ్చండి మనకి మనకి అందుబాటులో దొరికే ఈ పూలతో.
ఈ పువ్వులు చూడండి, చక్కగా ఆ చివర ఈ చివర ఇలా నాలుగు వైపులు ఉన్న రెక్కలు తీసేసుకొని, చూస్తున్నారు కదా ఎలా తీస్తున్నానో, ఇలా తీసేసుకొని ఇందుట్లో ఇవన్నీ రెడీగా అలా నిదానంగా తీసేసుకున్నాం అనుకోండి, చక్కగా కావలసినవన్నీ పూలన్నీ రెడీగా పెట్టేసేసుకొని ఇలా తీసుకొని ఇదిగో ఈ మొగ్గలు చూసారా, ఈ మొగ్గలు కూడా చక్కగా ఇదిగో ఇడ విడమర్చుకొని పూలన్నీ ఇలా జాగ్రత్తగా హడావిడిగా తీయకుండా చక్కగా నిదానంగా తీసేసుకున్నాం అనుకోండి, మనకి పువ్వు పాడవకుండా మంచిగా వస్తుంది. చూస్తున్నారు కదా నేను తీస్తున్నది ఎలా తీస్తున్నాను అన్నది. ఇది ఈ మొగ్గ కూడా తీసుకోవచ్చు. ఓకే, బోల్డ్ అన్ని పూలు ఉన్నాయి కాబట్టి ఇవి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇలా ఒకటి తర్వాత ఒకటి తీసేసుకొని అన్నీ రెడీగా పెట్టేసుకున్నానా. ఎన్ని మొక్కలు తయారైనాయో చూసారు కదా. మొత్తానికి అన్నీ అయిపోవచ్చునాయండి. జాగ్రత్తగా అన్నీ నిదానంగా అలా ఒలుసుకుంటూ, విఘ్నేశ్వరుడికి ఎంత ఇష్టమో తెలుసా ఈ పూలు. చక్కగా మాల కట్టి పండగ పూట ఇలా వేసుకున్నామనుకోండి, మన మనసుకి తృప్తిగా ఉంటుంది. మనం స్వయంగా మనం చేసామన్నా హ్యాపీగా కూడా అనిపిస్తుంది. అవునా కదా? మీరే చెప్పండి. నేనైతే ఎక్కడున్నాయి అనుకుంటున్నారు ఈ పూలు? మా రోడ్డు మీదేనండి. ఇంటి ముందు చెట్లు ఉన్నాయండి. ఆ చెట్లకి తెల్ల జిల్లేడు చూద్దామని చెప్పి ట్రై చేసామండి, దొరకలా. సరే, దొరికిన వాటితో ఈ పూలు కూడా వేయొచ్చు అన్న ఆలోచన, ఈ పూలు కూడా వేయొచ్చు అని చెప్పారండి. ఎలా చూసారా, మొత్తం ఇలా వలుసుకొని పెట్టుకున్నాను కదా. ఈసారి పూలతో ఎలా చెయ్యొచ్చు, ఇదిగోండి ఇట్లా మంచిగా పువ్వు ఉంటుంది కదా, ఇలా ఉన్న పూలతో కూడా మాల కట్టొచ్చు. ఈసారి ఆ పూలతో ఎలా మాల కట్టాలి మాల కట్టొచ్చు అన్నది మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ మొగ్గలు చక్కగా ఈ లోపల ఉన్నాయి చూసారా, వీటితో ఎలా మాల కట్టొచ్చు అన్నది చూపిస్తాను. సూది దారం తీసుకున్నాను కదా, నార్మల్ దారమేనండి, మనకి పూలు కట్టే మాల ఉంటే మా దారం ఉంటుంది కదా, ఆ దారంతోనే చక్కగా ఇలా సూదిలోకి దారం ఎక్కించేసుకొని ఇలా తీసేసుకొని, మన ఇష్టమండి, రెండు పేటలైనా తీసుకోవచ్చు. లేదా ముందుగానే చక్కగా సూది దారం ఇలా గుచ్చేసి పెట్టుకున్నాను కదా, చూసారు కదా, సూది దారం గుచ్చుకొని ఆ తర్వాత మంచిగా ఇలా సరి చేసుకొని ఇదిగోండి ఇంతే, ఒకటి తర్వాత ఒకటి నిదానంగా గుచ్చుకుంటే నేనైతే దారము మిషన్ కుట్టే దారం అనుకోండి, రెండు పేటలు ఒక సింగిల్ పొర తీసుకున్నా పర్లా. ఈ దారం కొంచెం డెలికేట్గా ఉంటుంది కాబట్టి పువ్వైనా ఈజీగా దిగిద్ది కదండి, అందుకని నేను రెండు పేటలే తీసుకున్నాను. చూస్తున్నారు కదా, రెండు పేటలు తీసుకున్నాను. ఆ తర్వాత పువ్వెమ్మట పువ్వు, అదేనండి మొగ్గెమ్మట మొగ్గ, అట్లా చక్కగా ఎక్కిచ్చేసుకొని. ఇవి ఎక్కడెక్కడ దొరుకుతాయో తెలుసు కదండి, రోడ్డు మీదనండి. తెల్ల జిల్లేడు అంటే రేర్గా దొరుకుతాయి. ఈ కలరు జిల్లేడు పూలు అనుకోండి మనకి ఎక్కడ పడితే అక్కడ రోడ్ల మీద దొరుకుతాయండి. ఇదిగోండి ఇలా చక్కగా ఇలా చూసారు కదా, అలా ఒకటి తర్వాత ఒకటి గుచ్చుకుంటూ పువ్వుతో కూడా చక్కగా చేసుకోవచ్చండి. ఈసారి పువ్వు ఇచ్చిన పువ్వు ఉంటుంది కదండి, ఇప్పుడు ఈ లోపల మొగ్గగా ఉన్న పువ్వుని నేను ఇప్పుడు ఇట్లా చేస్తున్నాను కదా. ఇచ్చిన పువ్వుని ఈసారి ఎలా గుచ్చొచ్చు, ఎలా కట్టొచ్చు మాల అన్నది నెక్స్ట్ ఇంకో వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడైతే ఈ మాల చూడండి, చక్కగా ఎంత చక్కగా కడుతున్నానో చూస్తున్నారు కదా.
పూలని చక్కగా నాలుగు వైపులా తొడాలు తీసేసి, అదేనండి రెక్కలు తీసేసి, ఆ తర్వాత మధ్యలో ఉన్న మొగ్గని ఎంత చక్కగా సూదిలోకి ఒకటి తర్వాత ఒకటి అంత చక్కగా గుచ్చుతూ ఉన్నానా. అసలు పూలు తెప్పించింది ఎందుకు? చక్కగా మాల కడదామని. ఆ ఇచ్చుకున్న పువ్వుని చక్కగా మాల కట్టడం కనుక చేస్తే ఆ పూజలో చక్కగా దేవుడికి అలా వేస్తున్నప్పుడు ఎంత అందంగా అనిపిస్తుందో కదా. అలా అని తెప్పించిందాన్ని. ఇదిగో ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు అని చెప్పి ప్రొద్దుననగా తెచ్చుకొచ్చిన ఈ పూలని సాయంత్రం దాకా చేసి ఇదిగో ఇప్పటికి కుదిరిందండి. ఈ మాలని ఇలా, అదేనండి ఈ పూలని ఇలా గుచ్చి తయారు చేయటానికి మీకు కూడా చాలా ఈజీ అనిపిస్తుంది కదా. మనకి మన రోడ్ల మీద దొరికే ఈ మొక్కలు మొక్కల్ని చూసుకొని మంచిగా ఆ ఇచ్చిన పూల మట్టికి అలా తెచ్చుకొచ్చుకొని కుదిరితే పూలమాల కట్టుకోవచ్చు. కుదరలేదనుకోండి, ఇదిగో ఇలా సూది దారంతో కూడా చక్కగా ఈ మొగ్గల్ని గుచ్చేసుకున్నామనుకోండి, స్వామివారికి అలా జిల్లేడి మాల కనుక వేసామనుకోండి, భలే హ్యాపీగా అనిపిస్తుందండి. చాలా తృప్తిగా కూడా అనిపిస్తుంది. మనకి ఇష్టదైవము మన తొలి పండుగ, అవునా కదా? తొలి పండక్కి మన ఇష్టదైవానికి మన విఘ్నేశ్వరుడికి ఇలా పూలమాల కనుక తయారు చేసి మన చేతులతో మనం వేసుకుంటే ఎంతో తృప్తిగా ఉంటుంది కదా. ఈసారి ఇచ్చిన పూలతో ఎంత చక్కగా మాల కట్టొచ్చు అన్నది రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ ఇంకొక వీడియో చేసి అప్లోడ్ చేస్తానండి. ఇప్పుడైతే ఈ గుచ్చిన పూలని ఎంత చక్కగా ఆ చివరంటూ ఇంకా కొంచెం మొగ్గలు ఉన్నాయి చూశారు కదా. నేను కొంచెం తక్కువ దారం తీసుకున్నాను, సరిపోతుందిలే అన్నట్టుగా, కానీ ఇంకా పూలు కొంచెం మిగిలిపోయినాయండి. ఇప్పుడు గుచ్చిన పూలని చక్కగా అలా లైన్ లైన్ ప్రకారం నీట్గా అలా ఇచ్చేసేసి చక్కగా రోల్ చేసేసుకొని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. రెండు రోజుల తర్వాత కూడా వేసుకోవచ్చు. నాకైతే పూలు దొరుకుతాయి కాబట్టి మళ్ళీ రేపు ఇంకొక రోజు ఆ ఇచ్చిన పూలతో ఎంత చక్కగా మాల కట్టాను అన్నది మీతో షేర్ చేసుకోవడానికి నేను రెడీగా ఉంటానండి. మీకు కూడా చాలా మంచిగా చాలా ఈజీగా చెప్పాను కదా.
అసలు పూలు కట్టడం అంటేనే నాకు భలే ఇష్టం అండి. అందులో గుచ్చటం అంటే ఇంకెంత ఈజీ, చాలా ఈజీ కదా. కట్టేదానికన్నా కూడా సూది దారంతో గుచ్చితే ఇంకా త్వరగా అయిపోతాయి. కానీ మాల కట్టడం ఉందనుకోండి, అది కూడా ఒక ఆ మాల కట్టడం కనుక చూసామనుకోండి చాలా అందంగా చాలా చాలా బాగుంటుందండి. చెప్పాను కదా, నెక్స్ట్ వీడియోలో చక్కగా ఇచ్చుకున్న జిల్లేడు పూలతో ఎంత మంచిగా మాల కడతాను, ఆ కట్టిన మాల ఎలా కట్టాలి ఏంటి అన్నది మీతో షేర్ చేసుకోవటానికి నేనైతే రెడీగా ఉంటానండి. మీరు కూడా ఇప్పటిదాకా స్కిప్ చేయకుండా చూసారనే అనుకుంటాను. అలానే రేపు వస్తున్న వినాయకుడికి చక్కగా ఇలా పూల మాలను తయారు చేసి చక్కగా దేవునికి వేయండి. చాలా హాయిగా, చాలా తృప్తిగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. చూసారా మాల ఎంత పెద్ద మాల తయారైందో. ఆ పక్కనున్న అదేనండి పూల రెక్కలు, అలానే మొగ్గలు, అలానే పూల మాల అన్నీ చక్కగా చూసారు కదా. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోతండి. మళ్ళీ కొత్త వీడియోతో.